ఆదిలాబాద్ జిల్లా బోత్ మండల కేంద్రంలో సహకార సంఘం చైర్మన్ ను విధుల నుండి తొలగించినట్లు జిల్లా కలెక్టర్ ఆదేశానుసారం తీసివేయడం జరిగిందని కాంగ్రెస్ పార్టీ నాయకులు తెలిపారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు పీసీసీ డైరెక్టర్ గొల్లరాజు యాదవ్ మాట్లాడుతూ కోఆపరేటివ్ పంతొమ్మిది వందల అరవై నాలుగు బైలాస్ ప్రకారం విధుల నిధుల దుర్వినియోగం చేసిన వారిని తొలగించాలని కోఆపరేటివ్ చెప్తున్నది కాబట్టి దానికి అనుగుణంగా కదం ప్రశాంత్ అనే పూర్వ డైరెక్టర్ చైర్మన్ ను విధుల నుండి జిల్లా కోఆపరేటివ్ అధికారి తొలగించారని, రైతులను మోసం చేసిన రైతులను వ్యతిరేకమైన పనులు చేసి రైతులను ఇబ్బంది పెడితే వారిపై చర్యలు తీసుకుంటామని బోత్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తెలియజేశారు.
సహకార సంఘం యొక్క చైర్మన్ను విధుల నుంచి తొలగించినట్లు గౌరవ డీసీఓ గారు కలెక్టర్ గారి ఆదేశానుసారం తీసివేయడం జరిగింది. మరి మేము గత నెల ఏడవ తారీఖు నాడు ఆయన విధులు సరిగా నిర్వర్తించడం లేదని, అదేవిధంగా గత మూడు సంవత్సరాల మూడున్నర సంవత్సరాలు రైతులకు తీవ్రమైన నష్టాలకు గురి చేస్తూ ఎన్నో అవకతవకలకు పాటుపడి, మరి అంతేకాకుండా ఆనరోరియం కూడా తీసుకుంటూ ప్రభుత్వ ధనాన్ని మరి బిళ్ళ రూపకంగా లేపుకుంటూ, మరి ఇవన్నీ ఈ విధులకు అసలు విధులే నిర్వర్తించక అవి తీసుకోవడం కూడా ఒక పెద్ద తప్పుగా భావించి, మరి అదేవిధంగా మూడు ఎంసీ మీటింగ్లు పెట్టలే ఇప్పటి వరకు, రెండు జనరల్ బాడీ మీటింగ్లు కూడా పెట్టలే. Cooperative act nineteen sixty four bylaws ప్రకారం ఈ విధంగా విధులు నిర్వర్తించని వారిని తొలగించాలని కోఆపరేటివ్ యాక్ట్ చెప్తున్నది. కాబట్టి దానికి అనుగుణంగా కదం ప్రశాంత్ అనే డైరెక్టరు చైర్మన్ను మరి ఈరోజు విధుల నుంచి తొలగించినందుకు గౌరవ డీసీఓ గారికి, కలెక్టర్ గారికి, మరి కోఆపరేటివ్ అధికారులందరికీ మరి ఇది రైతుల విజయం. సహకార సంఘంలో ఎవరైతే సభ్యులు ఉన్నారో వాళ్ళు ఎన్నో ఇబ్బందులకు గురై మాకు ఎన్నోసార్లు పలుమార్లు విజ్ఞప్తులు చేసినా మేము కూడా ఆ విషయాలను విజ్ఞప్తి చేస్తే ఆయన పట్టించుకోకపోవడం వల్ల మరి ఇలా బోత్ సహకార సంఘంపై మీరు పూర్తిగా నమ్మకం, విశ్వాసం పెట్టుకోండి. రేపు రానున్న రోజుల్లో మరి ఈ ఈ చైర్మన్ కూడా గతంలో నేనే ఆయనను ప్రతిపాదించి చైర్మన్గా చేయడం జరిగింది. కానీ ఈయన ఈ విధంగా రైతులను మోసం చేస్తాడు, రైతులకు వ్యతిరేకంగా వ్యతిరేకమైన పనులు చేసి మరి ఇబ్బందులు పెడతాడని తెలక చేసిన దానికి మరి మీరు రైతులు ఇంకోసారి గమనించండి. మరి ఇటువంటి వ్యక్తులు రేపు రాజకీయాల్లో కూడా అవసరమా అవసరం లేదా అనేది మీరే నిర్ణేతలు. కాబట్టి మేము మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఆడే గజేందర్ గారు, మరి సత్తు మల్లేష్ గారు, సీతక్క గారి సహకారంతో మరి ఇటువంటి అవకతవకలకు పాల్పడేటటువంటి చైర్మన్ను తొలగించినందుకు వారికి మా బోత్ మండల సహకార సంఘ రైతుల తరఫున, కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ తెలియజేస్తుంది.